నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Telangana Public Service Commission Group 1 mains రాస్తున్న అభ్యర్థులకు మీ ఆన్సర్స్ మీ ముందే ఎవాల్యుయేషన్ చేస్తాను అని చెప్పేసి ఒక ఇనిషియేటివ్ మనం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా చాలామంది, చెప్పాలంటే ఒక రోజులోనే కొన్ని వందల మంది వాళ్ళ యొక్క ఆన్సర్స్ పంపించడం కూడా జరిగింది. సో ఇక్కడ నేను చెప్పే ఒక ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, మీరు రాసే ఆన్సర్ని ప్లెయిన్గా ఉన్న పేపర్, అంటే ఇలాంటి ఎగ్జాక్ట్లీ TGPSC ఇచ్చిన మోడల్ పేపర్ పైనే ఆన్సర్ షీట్స్ పైనే రాయండి. ఏ ఇన్స్టిట్యూట్ యొక్క లోగో ఉండకూడదు మనకు పంపినప్పుడు, అదొక్కటి మీరు జాగ్రత్త వహించండి. అలాగే ఇది PDF ఫార్మాట్లోనే పంపించండి. మీరు క్వశ్చన్ ఎక్కడ నుండైనా తీసుకోండి, దానికి ఆన్సర్ మీరు సోర్స్ ఎక్కడ నుండైనా తీసుకొని మీ యొక్క భావాలను జోడించి రాయండి. The best అంటే ఎలా ఉంటుందో ఆ బెస్ట్నే ఇవ్వండి. దానికి ఎన్ని నిమిషాల్లో రాసారో కూడా రాయండి. అది ఎక్కువనా తక్కువనా అవన్నీ మనం తర్వాత చూద్దాం. ఒకవేళ మనకు క్యాల్కులేషన్ ఏంటండి, ఒక ఆన్సర్ని 12 మినిట్స్లో రాయాలంటారు. ఒక ఎస్సేనైతే 15 నిమిషాల్లో దాని యొక్క మేధోమదనం అంటే ప్లానింగ్ చేయాలి. ఆ తర్వాత ఒక 40 మినిట్స్ 45 మినిట్స్లో మీరు ఎస్సే రాయడం అనేది చేయాల్సి ఉంటుంది. 45 మినిట్సే మీరు ఎస్సే రాయడం, 15 మినిట్స్ మీరు ఖచ్చితంగా ప్లానింగ్ చేయాలి. చాలామంది అభ్యర్థులు ప్లానింగ్ లేకుండానే రాసేస్తున్నారు. నాకు ఆల్రెడీ వచ్చు, దీంట్లో ప్లానింగ్ ఎందుకు, టైం వేస్ట్, మనం ఎక్కువ రాయలేము అలాగైతే అనుకుంటున్నారు. కానీ మీరు ప్లానింగ్ వేసినప్పుడు మీరు క్వశ్చన్కు తగ్గట్టుగా స్టిక్ అయి రాయగలరు. లేదంటే మీరు ఎక్కడో డీవియేట్ అవుతారు, అనవసరమైన అన్ని రాస్తారు, తర్వాత మీకు రావాల్సిన మార్కులు రావు. సో ఈరోజు మనము ఒక జనరల్ ఎస్సే మన విద్యార్థి గ్రూప్ 1 అభ్యర్థి పంపించారు. వారి పేరు నాకు తెలీదు, ఇది ఎవరికి కనెక్ట్ అవుద్దో చూసుకోండి, మీలో ఎవరు పంపించారో. అయితే ఇక్కడ ఈ ఎస్సే టాపిక్ తీసుకోవడంలో కూడా చూడండి, చాలామంది అభ్యర్థులకు కనీసం క్వశ్చన్స్ ఎలా తీసుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పడానికి ఈ ఎస్సే టాపిక్ తెలుస్తుంది. సివిల్ సర్వీసెస్లో కానీ గ్రూప్ 1లో కానీ ఎక్కడా కూడా జనరల్ ఎస్సే అనేది ఓపెన్ ఎండెడ్గా ఇవ్వరు. అంటే మనము చిన్నప్పుడు ఏదో 10th class ఇంటర్మీడియట్లో వ్యాసాలు రాసాం, అప్పుడు ఇలా ఎస్సేలు వచ్చేయండి, ఇలాగే వచ్చేవి. ఏది మహిళా సాధికారత, అవినీతి, పర్యావరణం, లేకపోతే పరిశుభ్రత, స్వచ్ఛ భారత్, అంటే వాటికి ఎలాగైనా రాసుకోవచ్చు ఇక అనంతం. కానీ గ్రూప్ 1లో మాత్రము ఖచ్చితంగా దీనికి ఏదో ఒక డైమెన్షన్తో అడుగుతారండి.
కాబట్టి మీరు క్వశ్చన్ తీసుకునేటప్పుడు ఒకవేళ మీకు ఆ క్వశ్చన్ తీసుకోవడం తెలియకపోతే ఏదైనా ఇన్స్టిట్యూట్ మనదే కానీ, శాంతలక్ష్మి IAS అకాడమీలో కానీ, లేక మిగిలిన ఏదైనా ఇన్స్టిట్యూట్ అయినా వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ దొరుకుతూ ఉంటాయి. తీసుకొని ఆ క్వశ్చన్స్కి రాసి ప్రాక్టీస్ చేసుకోండి. అంతేగాని ఇలా ఓపెన్ ఎండెడ్ టాపిక్స్ పైన రాయకండి. అది కేవలము నోట్స్ మేకింగ్ అవుద్ది తప్ప ఎస్సే కాదు. నోట్స్ మేకింగ్ అంటే ఇప్పుడు మహిళా సాధికారత అని చెప్పేసి మనం నోట్స్ మేకింగ్ చేసుకోవచ్చు. దానికి డెఫినేషను, కారణాలు, ఫలితాలు ఇలా. కానీ ఒక ఎస్సే రాయాలంటే దీనికంటూ ఒక డైమెన్షన్ ఉంటుంది, ఉండాలి. అలాగే అడుగుతారు క్వశ్చన్. మనకు TGPSC అడిగే క్వశ్చన్ రీతిని బట్టి మనం ఇక్కడ కూడా క్వశ్చన్స్ పిక్ చేసుకోవాలి. ఇది చాలా ప్లెయిన్ క్వశ్చన్ అండి, ఇది క్వశ్చన్ కూడా కాదు. మీరు తీసుకున్న వాళ్ళు I think right, మీరు ఎలా తీసుకున్నారు, ఊరికే ఒక టాపిక్ తీసుకుని రాస్తారు, అది కాదు. దీంట్లో మహిళా సాధికారత అన్నారు. మహిళా సాధికారత పైన రాయడం అంటే ఓపెన్ ఎండెడ్గా ఇష్టం వచ్చినట్టుగా ఇవన్నీ స్కెల్టన్ లా నోట్స్ మేకింగ్ లాగా వస్తుంది. అదే మహిళా సాధికారత అంటే ఏంటి, మన దేశంలో గ్రామసీమల్లో మహిళా సాధికారత ఎంతవరకు సాధించబడింది అలా అడగవచ్చు. లేదంటే గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో మహిళా సాధికారతలో తారతమ్యాలేంటి అలా అడగవచ్చు. లేదంటే భారతదేశంలో మహిళా సాధికారత సాధన పైన మూల్యాంకనం చేయండి, అంటే ఎవాల్యుయేట్ చేయండి, ఎంతవరకు మనము మహిళా సాధికారత సాధించాము చర్చించండి. సో ఇటువంటి ప్రశ్నలు వస్తాయి కానీ ఊరికే మహిళా సాధికారత అని ఇచ్చేసి రావు. అలా గనక వస్తే ఎస్ మనకు మామూలుగా నోట్ మేకింగ్ చేసిన విధంగానే ఉన్నది ఉన్నట్టుగా రాయొచ్చు. దానికి కూడా ఎలా రాయాలో నేను ఆల్రెడీ మన ఎస్ఎస్ స్కెలిటన్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చానండి. ఇంకా మీరు ఎవరైనా మన Shanthalakshmi IAS academy exclusively TGPSC and civil సర్వీసెస్కి సంబంధించి మెయిన్స్ రిలేటెడ్ స్కిల్స్ కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ ఉంది, డెడికేటెడ్ ఛానల్ ఫర్ that. అందులో మీకు డేటా కానీ, వాల్యూ అడిషన్స్ కానీ, ఇంకా రైటింగ్కి సంబంధించిన స్కిల్స్ కానీ అన్నింటినీ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మీరు అందులో జాయిన్ అవ్వండి. దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. సో మీరు క్వశ్చన్ తీసుకుంటే ఖచ్చితంగా ఏదైనా ఇన్స్టిట్యూట్ క్వశ్చన్ తీసుకొనే రాయండి. ఓకే, ఇప్పుడు మహిళా సాధికారత, ఇప్పుడు దీనికి అసలు స్కెల్టన్ ఎలా ఉంటుంది అంటే దీనికి ఒక ప్రణాళిక ఎలా వేయాలి అనేది ఆల్రెడీ మనము ఆ టెలిగ్రామ్ ఛానల్లో దానికి సంబంధించిన ప్రణాళికను కూడా నేను ఒక ఇమేజ్ రూపంలో ఇచ్చాను. అంటే పరిచయం, తర్వాత థీమ్ పారాగ్రాఫ్, ఆ తర్వాత నిర్వచనం, ఆ తర్వాత కారణాలు, ఇది ఆ సంఘటన లేకపోతే ఆ సమస్యకు సంబంధించి, ఆ తర్వాత ప్రస్తుత పరిస్థితి, దాని యొక్క అనుకూల ప్రతికూల ఫలితాలు, ఆ తర్వాత భారత ప్రభుత్వం కానీ ప్రపంచంలో ఇతర దేశాల్లో కానీ దానిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఆ చర్యలు ఎంతవరకు సఫలీకృతమయ్యాయి, ఎంతవరకు ఇంకా ఆ లక్ష్యాలను చేరుకోలేదు, మూల్యాంకనం చేద్దాం. ఆ తర్వాత మన యొక్క సొంత సలహాలు సూచనలు వినూత్నమైనవి ఇద్దాం. ఆ తర్వాత ముగించాలి వ్యాసాన్ని. సో ఆ స్కెలిటన్ మొత్తం కూడా మీకు క్లియర్గా ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఉందండి. మీరు జాయిన్ అవ్వండి. లేదంటే మన ఇన్స్టిట్యూట్ ఏదైతే హోంవర్క్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినా కానీ టెలిగ్రామ్లో మీకు ఆ ఇమేజ్ని కానీ ఆ ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేస్తారు. సో let us see, ఇప్పుడు మనము ఈ వ్యాసంలో తప్పులేంటి, ఈ వ్యాసంలో తప్పులు ఉన్నాయా లేక ఏమైనా మంచి పాయింట్స్ ఉన్నాయా ఒకసారి చూద్దాం. మహిళా సాధికారత, ఇంకా దీనికి ఏమీ ట్విస్టులు లేవు, ఎటువంటి డైమెన్షన్స్ కూడా లేవు, ఎటువంటి కోణము ఒక అంశంని డైవర్ట్ చేసినట్టుగా ఇంకో అంశంతో కనెక్ట్ చేయడం కానీ ఇటువంటివి ఏమీ లేవు. చాలా ప్లెయిన్ టాపిక్ ఇది, ఇలాంటివి మ్యాక్సిమం రావు. ఫైన్, ఓకే, ఎనీవే మనోడు రాశాడు కాబట్టి చూద్దాం. ఇందులో కొంతవరకు ఇంట్రొడక్షన్ పర్లేదు, బాగానే రాసినట్టుగా ఉంది. ప్రజలను జాగృతం చేయడానికి ముందుగా మేల్కొల్పవలసింది మహిళలనే. ఒక్కసారి ఆమె కదిలింది అంటే కుటుంబం, గ్రామం, దేశం, చివరకు ప్రపంచం కూడా కదిలిస్తుందన్న జవహర్లాల్ నెహ్రూ మాటలు అక్షర సత్యం. అయితే ఆకాశంలో సగం ఉన్నప్పటికీ అవకాశాలలో అంతస్తులలో మాత్రం మహిళ రెండవ తరగతి పౌరురాలిగానే పరిగణించబడడం విచారించదగ్గ విషయం. సో ఇక్కడ రైటింగ్ స్కిల్స్ బాగానే ఉన్నాయండి. మీరు ఎక్స్ప్రెషన్ అనేది తెలుగులో చాలా చక్కగా చేస్తున్నారు. ఇది ఆ వివరణలో తెలిసిపోతుంది మీరు ఎంత బాగా రాస్తున్నారు. పితృస్వామిక వ్యవస్థ, పురుషాధిక్య సమాజంలో మహిళలు ఇప్పటికీ అనేక రకాలుగా వివక్షకు గురవుతున్నారు. ఆగస్టు 9, 2024 కోల్కతాలోని మనకి మెడికల్ కాలేజీలో ఆ ఉదంతాన్ని, అత్యాచార ఘటన గురించి చెప్పారు. ఫైన్. మహిళా సాధికారత అంటే మహిళలను గృహంలోనే ఉంచకుండా వారిని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇలా అన్ని రంగాల్లో ఉన్నత స్థాయికి తీసుకురావడం అని సొంత మాటల్లో డెఫినేషన్ ఇవ్వచ్చు, తప్పేం లేదు. ఖచ్చితంగా చదివిన డెఫినేషనే, మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నదో, లేకపోతే యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఇచ్చిందో, లేకపోతే OECD country వాళ్ళు ఇచ్చారా, లేకపోతే నీతి ఆయోగ్ ఇచ్చిందా అని కాదు. మీరు మీ సొంత వాక్యాల్లో కూడా మీకు అర్థమైన దాన్ని నిర్వచనంగా రాయొచ్చు. ఇప్పుడు ఈ నిర్వచనం కూడా బాగానే ఉంది. కానీ అత్యంత కీలకమైన అంశం ఏంటంటే మహిళకు తన జీవితానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఉండడమే ఇక్కడ మహిళా సాధికారత అండి. ఇప్పుడు ఆమె చదువుకోవడమో, ఉద్యోగం చేయడమో, రేపు ఎమ్మెల్యే అవ్వడమో ఎంపీ అవ్వడమో కూడా మనము సాధికారతగా చెప్పలేము. ఎందుకంటే మనకు తెలుసు, ఇప్పటికీ చాలామంది మహిళలు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ వాళ్ళకు వచ్చే జీతము వాళ్ళ చేతికి రావట్లేదు. మళ్ళా పతిరాజ్ మీకు తెలుసు కదా, ఆల్రెడీ సర్పంచులు మహిళలు ఉంటారు, కానీ మీటింగ్లకు వాళ్ళ యొక్క పతిరాజులే వెళ్ళి మీటింగ్లన్నీ అటెండ్ అవుతారు. ఒక్కొక్కసారి సంతకాలు కూడా వాళ్ళే రాస్తున్నారంట. మరి ఇది సాధికారత అవుద్దా? పేరుకు మహిళ మాత్రం సర్పంచ్గా ఉంటుంది, పేరుకు మహిళ మాత్రం కార్పొరేటర్గా ఉంటుంది, కానీ వాళ్ళ హస్బెండ్ ఎవరైతే భర్త ఉంటాడో అతనే పూర్తి అధికారాన్ని చెలాయిస్తున్నాడు. కాబట్టి అది సాధికారత కాదు. కాబట్టి ఆమె డెసిషన్ మేకింగ్ తీసుకునే కెపాసిటీ ఉందా లేదా ఇంట్లో, తను ఎంతమంది పిల్లల్ని కనాలో కూడా అత్తమామలో హస్బెండో ఇంకెవరో నిర్ణయిస్తున్నారు. తను తన లైఫ్లో తనకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఆమెకు లేదు. ఆమెకు ఆ స్వేచ్ఛ ఇచ్చినప్పుడు అది నిజమైన సాధికారత. సో దీన్ని మనము మనకు తోచినట్టుగా మన సొంత వాక్యాల్లో రాయొచ్చు, తప్పేం లేదు. సో ఫైన్, ఈ డెఫినేషన్ is good. కానీ ఈ మహిళా సాధికారత బీజాలు మనకు బ్రిటిష్ వాళ్ళ కాలంలో పడ్డాయి అన్నట్టుగా రాశారు. Okay, some extent we can accept. Amartya Sen పేర్కొన్నట్టుగా ఒక రకమైన అసమానత మరొక రకమైన అసమానతకు దారితీస్తుంది. రైట్, ఫైన్. ఇక్కడ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చెప్పారు టూకీగా. రాజకీయ సాధికారతలో మహిళలు చాలా వెనుకబడి ఉన్నారు. ఎస్, ఇదంతా బాగానే ఉంది. మొదట్లో ఎంతమంది మహిళలు ఎంపీలుగా ఉన్నారు, తర్వాత ఎంతమంది ఉన్నారు, సంఖ్య ఎలా పెరిగింది, ఇదంతా కూడా ఇచ్చారు డేటా. ఫైన్. ఇది ప్రస్తుత పరిస్థితి అన్నమాట. మీరు రాసింది ఇది ప్రస్తుతము మహిళల పరిస్థితి మీరు రాశారు ఇక్కడ. ఎస్. తర్వాత మహిళలు ఆర్థిక సాధికారతలో ఫస్ట్ ఏమో రాజకీయ సాధికారత, తర్వాత ఆర్థిక సాధికారత గురించి కూడా ప్రస్తుత పరిస్థితి రాశారు, ఎలా ఉంది. ఫైన్. ఇంకా ముందుకెళ్తే ప్రభుత్వ చర్యలు రాశారు. ఇక్కడ ప్రభుత్వ చర్యలు, ప్రభుత్వము మహిళలని సాధికారత వైపు తీసుకెళ్ళడానికి ఎటువంటి చర్యలు తీసుకుందంటే ఫస్ట్ రాజ్యాంగం నుండి వచ్చారు. రైట్, రాజ్యాంగ నిర్మాతలు ఆ రోజుల్నే గుర్తించారు అని. రాజ్యాంగం తర్వాత చట్టాలతో మీరు చెప్పారు, అది కూడా చాలా బాగుంది. తర్వాత ఏ చట్టాలు ఉన్నాయని చెప్పారు. ఫైన్ ఫైన్. తర్వాత స్కీమ్లకు వెళ్ళారు, అది కూడా సూపర్గా రాశారు మీరు. ఇక్కడ స్కీమ్ల గురించి రాశారు, మహిళలకు సంబంధించిన స్కీమ్లు, పథకాలు. రైట్.
ఇది తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుంది మహిళల కోసం, ఫైన్. సో ఆ తర్వాత చూస్తే మనకు మన దేశ రాష్ట్రపతి దళిత మహిళ అన్నారు, ఆవిడ గిరిజన మహిళ. కొన్ని ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ మీరు తప్పు రాయకూడదు. ఇంకెక్కడో ఒక మిస్టేక్ కూడా రాశారు, ఏంటంటే I will tell you. Yes, ఇంకా తీసుకోవాల్సిన చర్యల్లో ఇది మీ సూచనలు ఇచ్చారు, ఫైన్, రైట్. ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేశారు, ఏంటి? ఈ మధ్య తీసుకొచ్చిన 2023 మహిళా రిజర్వేషను బిల్లు త్వరగా అమలు చేయాల్సిన అవసరం ఉంది అన్నారు. అసలు అది బిల్లు యాక్ట్ అయిపోయింది, బిల్లు చట్టం అయిపోయింది, కాకపోతే ఇంప్లిమెంటేషన్ డేట్ లేటుగా ఉంది, కానీ అది ఆల్రెడీ చట్టం అయిపోయింది. దీన్ని మీరు ఇంకా అప్డేట్ కాలేదు, మీరు ఎస్ అప్డేట్ కావాలి. కొన్ని విషయాలు ఇంకా కాలేదంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇది చట్టమైన విషయం ఇంకా తెలీదా అనుకుంటారు. సో ఒక వ్యక్తి యొక్క చర్యలు ఇతరుల స్వేచ్ఛకు హరించే విధంగా ఉంటే అది హింస. ఓకే, హింస గురించి మీరు డెఫినేషన్ ఇచ్చారు, ఫైన్. మొత్తంగా చూస్తే ఈ ఎస్సేకి ఎవాల్యుయేషన్ ఏ విధంగా చేయాలి చెప్పండి? ఈ ఎస్సేకి, ఈ వ్యాసానికి మూల్యాంకనం చేస్తే ఎలా చేయాలి? చేయడానికి ఒక ఏమంటారు, ఒక డైమెన్షన్ లేదు ఆ టాపిక్కి. కాబట్టి ఏం చూస్తాము? దాన్ని కరెక్ట్గా నిర్వచించాడా, తర్వాత దాని కారణాలు రాశాడా, మహిళా సాధికారత సాధించకపోవడానికి కారణాలు రాశాడా? రాయలేదు. కానీ ప్రస్తుత పరిస్థితి రాశాడు, తర్వాత గవర్నమెంట్ ఏం చేసింది, తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, ఇంకా ఏం చేయాలో రాశారు. నిజానికి ఎస్సే యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటుంది తెలుసా? ఒక ఎస్సే యొక్క ప్యాటర్న్ అంటే ఒక స్కెల్టన్ ఎలా ఉండాలి అనేది నేను ఆల్రెడీ ఇంతకుముందు ఎస్సేలో కూడా చూపించానండి. ఆ 10 సబ్ హెడ్లైన్స్ ఉంటాయి, మీరు అది బైహార్ట్ చేసుకున్నా పర్లేదు. ఆ 10 హెడ్లైన్స్ మధ్యలో మీరు మ్యాటర్ యాడ్ చేస్తే మీకు తెలియకుండానే వ్యాసం అయిపోతుంది. ఆ 10 హెడ్లైన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ 10 సైడ్ హెడ్లైన్స్ మైండ్లో పెట్టుకొని వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాసుకుంటూ పోతే మీకు సూపర్గా ఎస్సే రాయొచ్చు. సో అది మీకు కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అది డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద లింక్లో ఉందండి, జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు ఏం తెలియని వాళ్ళు కూడా, ఎస్సే అంటే భయపడే వాళ్ళు కూడా ఆ ఒక్క స్కెలిటన్ కనుక ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఎస్సే రాస్తారు, నేను గ్యారంటీ. సో మనము నెక్స్ట్ మరొక ఆన్సర్ షీట్ తీసుకుందాం. ఫస్ట్ అయితే ఇందులో చూడండి ఏం రాశాడు ఇతను, ఎఫర్ట్ బాగానే పెట్టాడు, కానీ ఇక్కడ ఇది జనరల్గా ఉంది, బాగా ప్రశ్ననే జనరల్గా ఉంది. కాబట్టి నెక్స్ట్ టైం మీరు మొత్తం క్వశ్చన్ తీసుకోండి. ఎస్సేకు ఇంతకు ముందు వచ్చిన ఒక క్వశ్చన్ తీసుకొని ఇవ్వండి, ఏదైనా ఇన్స్టిట్యూట్ వాళ్ళదైనా తీసుకొని దానికి అటెంప్ట్ చేసి ఇవ్వండి. అంతేగాని ఇట్లా ఊరికే అవినీతి, పర్యావరణం పరిరక్షణ, లేకపోతే వాతావరణ మార్పు, అలా ఊరికే అయితే ఎస్సే రాదు. దానికి ఏదో ఒక డైమెన్షన్, ఏదో ఒక వివరణ ఇస్తూ అడుగుతాడు ప్రశ్న. దాన్ని చర్చించండి అనో, లేకపోతే దాన్ని విమర్శనాత్మకంగా వివరించండి అనో, ఇలాంటి డైమెన్షన్స్ ఉన్నవి తీసుకోండి. ఓకే, ఇంకా ఇది ఒక ఎస్సే మాత్రమే. మనకు బోలెడు సబ్జెక్టులు ఉన్నాయి, 75 చాప్టర్లు ఉన్నాయి, 3 ఎస్సేలు రాయాలి, అందులో కూడా 6 టాపిక్స్ ఉన్నాయి. సో మీరు రాయండి, టెలిగ్రామ్ నెంబర్కి పంపించండి. టెలిగ్రామ్ నెంబర్ తెలుసు కదా, 9000019261.